ఇక పాదయాత్రలో అమలు కాని హామీలను ఇచ్చి ఇప్పుడు అదే ప్రజలను జగన్ దోచుకుంటున్నారని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. వైసీపీ మూడేళ్ల పాలనలో విద్యుత్, ఆర్టీసీ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపిందని విమర్శించారు. చివరకు చెత్తపై కూడా పన్ను వేసి సొమ్ము చేసుకుంటుందన్నారు. మూడేళ్లలో జగన్ ప్రజలకు ఒరగబెట్టిందేమీ లేదని విమర్శించారు. ఎమ్మెల్యేలను ఏ ముఖం పెట్టుకుని గడప గడపకు వెళ్ళమంటున్నాడో చెప్పాలని జగన్ను ప్రశ్నించారు. కేంద్రం దాదాపు 130 సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే రాష్ట్రంలో 9 పథకాలు మాత్రమే అమలు చేస్తున్నారని చెప్పారు. అప్పుల మీద అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచారని ధ్వజమెత్తారు.
స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను. భారత్ మాతా కీ.
15వ తారీఖు నుండి ఈరోజు వరకు కూడా 6 రోజులు జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారి నాయకత్వంలో జనజాగృతి యాత్ర పేరుతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యల్ని తెలుసుకొని అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళేటువంటి దాంట్లో భాగంగా 6 రోజులుగా మరి అనంతపూర్ నియోజకవర్గంలో యాత్ర చేపట్టినందుకు వారిని నిజంగా నేను అభినందిస్తూ ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్సు అని చెప్పేసి ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినారు, ఏ రకంగా ఈ రాష్ట్రంలో అవినీతి అరాచక పాలన జరుగుతూ ఉంది. ఈయన చెప్పేటువంటి సంక్షేమ కార్యక్రమాలు.